నమస్తే అండి. ఈరోజు కదా రోజూ చచ్చేవాడికి ఏడ్చేదెవరు? ఒకప్పుడు గిరిపురంలో వేదాంతవర్మ అనే ధన్వంతరి ఉండేవాడు. అతడికి తనవారంటూ ఎవరూ లేరు. అతడికి పరోపకారమే పరమావధిగా ఉండేది. తన వైద్యవృత్తితో జానెడు పొట్ట నిండితే చాలు అనే తృప్తితో ఉండేవాడు. ధనం కూడపెట్టాలి అనే ఆశలు పెట్టుకునేవాడు కాదు. అందుకే ఎక్కువ మందికి ఉచితంగా వైద్యం చేసేవాడు. ఆ ఊళ్ళో అతడంటే అందరికీ ఇష్టమే. ఒకరోజు జ్వరం వచ్చింది. వృద్ధుడైనందున తట్టుకోలేకపోయాడు. నీరసించి మంచాన పడ్డాడు. అతడికి కషాయం చేసేవారు లేకపోయారు. అప్పుడు వేదాంతవర్మ 2 రోజులుగా కనిపించడం లేదు, ఏమైంది అని అంతా అతడి ఇంటికి వచ్చి పరామర్శించారు. కొందరు కషాయం తయారు చేసి ఇచ్చారు. లేచి కూర్చున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఏదో రోగం వచ్చింది. ఈసారి నిలుగుడ్లు వేసుకుని మంచాన కర్ర కట్టాడు. అసలే చలి, పాపం సాకే దిక్కు లేనందున చలికి చచ్చాడేమో అనుకున్నారు. గొల్లుమన్నారు అందరూ. ఏడవని వాడు లేడు. ఎంత మంచోడు, ఆఖరికి మనల్ని వదిలిపోయాడు. ఊరికి ఉపకారి, మనకు ఇతని సేవలు పొందే భాగ్యం ఇంతవరకే రాశాడు ఆ బ్రహ్మ అని అనుకుని శవాన్ని పెద్ద ఊరేగింపుగా తీసుకుని పోయారు. తీరా శ్మశానంలో దించేసరికి వేదాంతవర్మ లేచి కూర్చున్నాడు. ఒక్కసారి మోసిన వాళ్ళంతా పరుగులు పెట్టారు. అందరినీ పిలిచి, నేను చావలేదు, ఎముకలు కొరికే చలికి ఒళ్ళంతా కర్ర కట్టింది, ఆ పైన నీరసంతో తెలివి తప్పింది, చచ్చాను అనుకుని నన్ను దహనం చేయాలనుకున్నారు, నాకంటూ మీరున్నారు, మీ మేలు ఎప్పటికీ మరువను అని పాడి మీద నుంచి మెల్లగా దిగాడు. అప్పటికే అంతా కళ్ళు వాచేలా ఏడ్చారు. కళ్ళు నిరుముకుంటూ అందరూ వెనుదిరిగారు. 2 వారాల తర్వాత మళ్లీ వేదాంతవర్మ గుడ్లు తేలేశాడు. మళ్లీ ఏడ్చారు. శవాన్ని ఘనంగా పూలతో నింపి చితికర్రల మీదకు చేర్చారు. ఎర్రని ఎండకు మళ్లీ నేను బ్రతికే ఉన్నానని లేచి కూర్చున్నాడు. ఇలా 14 సార్లు జరిగింది. ప్రతిసారి పువ్వులకు, కట్టెలకు, చమురుకు, చిన్న చిన్న దానాలకు, బ్రాహ్మణులకు చెల్లింపులు, ఇలా చాలామంది వేదాంతవర్మపై అభిమానంతో చాలా ఖర్చు చేశారు. ఏనాడు విసిగిపోలేదు. కానీ నిత్యం చావడం, తగలెట్టేసరికి లేచి కూర్చోవడంతో ఆనందంగా ఉన్నా ప్రతిసారీ చచ్చి బతికి ఇంట్లో మంచానికే పరిమితమయ్యాడు. తెలియని రోగం అతన్ని పీడించసాగింది. 15వసారి వేదాంతవర్మ నిజంగానే చనిపోయాడు. ఒకరిద్దరు చూసి, ఇది కూడా ఉత్తుత్తి చావే, హడావుడి చేస్తే పెద్ద ఖర్చు చేతికి తగులుతుంది, అతడే సాయంత్రానికి లేచి కూర్చుంటాడు అని సమాధానపరుచుకొని వెళ్ళిపోయారు. ఆ మరుసటి రోజు సంక్రాంతి పండుగ కనుక ఏ ఒక్కరూ వేదాంతవర్మ ఇంటి ముఖం కూడా చూడలేదు. అలా 4 రోజులు గడిచిపోయాయి. శవం కుళ్ళిపోయింది. పక్క వీధిలో వారు సంస్థానంలో ఫిర్యాదు చేశారు. వెంటనే శవాన్ని సిపాయిలు వచ్చి ఈత చాపలు చుట్టి పట్టుకుని శ్మశానంలో పారేశారు.
వేదాంతవర్మ చావు గురించి ఊరు వాడా ఏకమయ్యింది. అయ్యో, చావనప్పుడు అంతా వచ్చారు, చచ్చాడు అనుకుని పెద్ద ఖర్చుతో శవ ఊరేగింపులు చేశారు. నిజంగా చచ్చాక ఏమాత్రం పట్టించుకోలేదు. కుళ్ళిపోయి దగ్గరకు వెళ్ళలేని పరిస్థితి కల్పించారు. ఏమిటో ప్రజల తీరు ఇలా ఏడ్చింది అని నోరు పారేసుకున్నారు. పాపం ఎంత సేవ చేశాడు, అలాంటి వాడికి ఇలాంటి చావు రావడం ఎంత అన్యాయం అని కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. దీనిపై నువ్వంటే నువ్వని పోట్లాడుకున్నారు యువకులు. చివరికి ద్వేషించే స్థాయికి కూడా వెళ్ళారు. ఆ ఏం చేశాడు పెద్ద సేవ, ఆడికి వచ్చింది అదేదో మూలికల వైద్యం, అది కొనుక్కుని ఎవడు మింగుతాడు, అందుకే ఉచితంగా చికిత్సలు చేసేవాడు. అలా అని మనం ఎంతగా చూసుకున్నాం, చచ్చిన ప్రతిసారి కంటికి మింటికి ఏడ్చాం కదా, పూల పల్లకిలో ఊరేగించాం, కుంచెడు నెయ్యి, గంధం చెక్కలు, గోదానం ఒకటేమిటి చాలా చేశాం. తీరా నిప్పెట్టేసరికి లేచి కూర్చునేవాడు. అయినా రోజూ చచ్చేవాడికి ఏడ్చేదెవరు అని యువకులు ఎవరికి వారు సమర్థించుకుని జారుకున్నారు. ఈ వేదాంతవర్మ చావు కథనం అన్ని ఊళ్ళల్లో విశేషంగా చెప్పుకునేవారు. దాంతో అతడి చావు రోజూ చచ్చేవాడికి ఏడ్చేదెవరు అనే సామెత అయి కూర్చుంది కదా. సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.